అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉండి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఒకేసారి దసరా కానుకగా 2 పథకాల డబ్బులను విడుదల చేసేందుకు అంగీకారం తెలిపింది. మరి ఇప్పటికే ఈ 2 పథకాల డబ్బులు కూడా, అంటే ఒక పథకం డబ్బులు ఆల్రెడీ విడుదలైపోయింది. మరి రెండవ పథకం అయితే విడుదల కావాల్సి ఉంది. మరి దసరా కానుకగా అర్హత ఉన్నటువంటి మహిళలకు ఈ 2 పథకాల ద్వారా కూడా మరొకసారి డబ్బులు వేయబోతున్నారు. అంటే ఆల్రెడీ విడుదల చేసినటువంటి పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులు, అలాగే ఇప్పుడు కొత్తగా పథకానికి సంబంధించిన దరఖాస్తులు స్వీకరించేటువంటి అవకాశం అయితే ఉంది. మరి 2 పథకాలు ఏవి? 2 పథకాల ద్వారా కూడా ఏ మహిళలకు మేలు జరగబోతోంది, దీనికి సంబంధించి మహిళలకు ఉండాల్సినటువంటి అర్హతలేంటి, అనర్హతలేంటి, ఈ యొక్క 2 పథకాల ద్వారా ముందుగా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది, ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఉపయోగపడేటువంటి వీడియో ఇది. ఎంతోమంది మహిళలు ఎన్నో రకాలుగా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా మహిళా సంక్షేమానికి ఇలాంటి పథకాలను తీసుకొస్తూ ఆర్థికంగా వారికి చేయూతను అందించేటువంటి పథకాలు అన్నమాట ఇవి. మరి ఏ పథకాల ద్వారా మహిళలకు మేలు జరగబోతోంది, మహిళలు ఏం చేయాలి, ఈ పథకాలకు ఎలా అప్లై చేసుకోవాలి, అర్హుల జాబితాలో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. లైక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కితే, బాణం గుర్తు మాదిరి ఉన్న దానిపైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ చూపిస్తుంది. దయచేసి మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా ఆ వీడియో లింకును మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తూ ఉంది. దయచేసి దానిపైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద 3 ఆప్షన్స్ వస్తాయి. ఆ మూడిట్లో మొదటి ఆప్షన్ ALL అని, ఆల్ అనే దానిపైన నొక్కితే చాలు, ప్రతి పథకానికి సంబంధించిన సమాచారం నేరుగా మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా వివరాలు చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఇప్పటికే కొన్ని పథకాలను విడుదల చేయడం జరిగింది. ఇందులో అతి ముఖ్యమైనటువంటి పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. గత జూన్ 12వ తారీఖున ఈ పథకాన్ని విడుదల చేశారు. మరి జూన్ 12వ తారీఖున విడుదల చేసినటువంటి ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా ఒక్కొక్క మహిళకు కూడా వారికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా మనకు 13,000 రూపాయల చొప్పున దాదాపు కొన్ని అంటే ఇద్దరు పిల్లలుంటే 26,000, ముగ్గురుంటే 39,000 ఇట్లా రాష్ట్ర ప్రభుత్వం అయితే వారికి డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. మరి డబ్బులు విడుదల చేసినా కానీ జూన్ 12న విడుదల చేసినప్పుడు కూడా చాలామంది తల్లులకు డబ్బులు పడలేదు. అలాగే మళ్ళీ కూడా జూలై 10వ తారీఖున రెండో విడత ఇచ్చారు talliki vndanam. మరి talliki vndanam రెండో విడత డబ్బులు కూడా జూలై 10వ తారీఖున ఇచ్చినా కానీ చాలామంది తల్లులకు జమ కాలేదు. ఇట్లా చాలామందికి జమ కాకపోవడంతో ప్రభుత్వం ఏం చేసిందంటే వారికి గ్రీవెన్స్ పెట్టుకునేటువంటి అవకాశాన్ని కల్పించింది. అంటే ఎవరెవరికి డబ్బులు పడలేదో, ఏ కారణం చేత డబ్బులు పడలేదో మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి తెలుసుకుని దానికి సంబంధించిన గ్రీవెన్స్ అనేది మీరు పెట్టుకోండి. ఆ గ్రీవెన్స్ కనుక పెట్టుకుంటే మళ్ళీ కూడా మీ అర్హతలను పరిశీలించి మీకు నిజంగానే అర్హత ఉంటే ఈ talliki vndanam పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులన్నీ కూడా మీకు వేయడం జరుగుతుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. మరి ఇటీవల చాలామంది తల్లులు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి గ్రీవెన్స్ పెట్టుకోవడం జరిగింది. మరి గ్రీవెన్స్ పెట్టుకున్నటువంటి తల్లుల ఖాతాల్లోకి 325 కోట్ల రూపాయలను విడుదల చేస్తామని చెప్పి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు చెప్పినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది ఇంకా ప్రాసెసింగ్ అనేది చేయలేదు ప్రభుత్వం. మరి ఎందుకు చేయలేదని చూస్తే మొన్న అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగింది. అసెంబ్లీలో మాట్లాడుతూ ఇప్పటికీ కూడా talliki vndanam పథకానికి సంబంధించి ఇంకా చాలామందికి అర్హత ఉన్నా కానీ గ్రీవెన్స్ పెట్టుకోలేకపోయారు. అటువంటి వారందరికీ కూడా గ్రీవెన్స్ పెట్టుకునేటువంటి అవకాశాన్ని కల్పించాం. అంటే అర్జీలు అనేది తీసుకుంటూ ఉన్నాం గ్రామ వార్డు సచివాలయాల ద్వారా, అవన్నీ కూడా ఇంకా పరిష్కారం కాలేదు, ఇవన్నీ కూడా త్వరలోనే పరిష్కారం చేస్తామని చెప్పి దసరా తర్వాత ఈ యొక్క డబ్బులను వేస్తామని చెప్పి అసెంబ్లీలో మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి దసరా తర్వాత మీకు యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు మీ అకౌంట్లోకి జమ అవుతాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించిన ఎవరైనా సరే ఇంకా talliki vndanam పథకానికి సంబంధించి తొలి విడతలో డబ్బులు పడకుండా ఉన్నా, రెండో విడతలో డబ్బులు పడకుండా ఉన్నా కానీ మీరు ఇంకా గ్రీవెన్స్ అనేది పెట్టుకోకుండా ఉంటే, అంటే ఇంకా అర్జీ అనేది పెట్టుకోకుండా ఉంటే మీరు నేరుగా మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అర్జీ అనేది పెట్టుకుని ఆ అర్జీ పెట్టుకుంటే మీకు అర్హతలు పరిశీలించి దసరా తర్వాత మొట్టమొదటగా ఈ యొక్క పథకానికి సంబంధించి మీకు ఒక్క పిల్లాడుంటే 13,000, ఇద్దరుంటే 26,000, ముగ్గురుంటే 39,000 ఇట్లా పెండింగ్ డబ్బులన్నీ కూడా వేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. ఇప్పటికే చాలామంది తల్లులు గ్రీవెన్స్ పెట్టుకున్నా కానీ ఇంకా వాళ్ళు NBM application స్టేటస్లోకి వెళ్ళి చెక్ చేస్తూ ఉంటే అక్కడ ఇంకా వారికి ఏమైందంటే ఓపెన్ అనే చూపిస్తుంది. అంటే సంబంధిత అధికారులు ఇంకా ఆ సమస్య అనేది పరిష్కరించలేదన్నమాట. మరి ఇట్లా సమస్య అనేది పరిష్కారం కాకపోవడంతో ఇంకా ఓపెన్ అనే చూపిస్తుంది. మరి అది కూడా అసెంబ్లీలో చెప్పడం జరిగింది సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇప్పటికీ దరఖాస్తులు స్వీకరిస్తున్నాం, ఆ దరఖాస్తులన్నీ కూడా వెరిఫికేషన్ జరుగుతూ ఉంది. ఆ వెరిఫికేషన్ పూర్తయిపోయిన తర్వాత ప్రతి తల్లి ఖాతాకు కూడా మీరు కనుక ఎలిజిబుల్ లిస్టులోకి వస్తే, అంటే అర్హుల జాబితాలోకి కనుక వస్తే ఖచ్చితంగా మీకు ఈ talliki vndanam పథకం ద్వారా 13,000 రూపాయలను మీకు అందించడం జరుగుతుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మొట్టమొదటిగా talliki vndanam పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులు 13,000 రూపాయలను ఏపీ ప్రభుత్వం అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా కొన్ని లక్షల మందికి డబ్బులు పడలేదు. ఇప్పటివరకు ప్రభుత్వం 6 లక్షలకు పైగా మహిళల ఖాతాల్లోకి ఈ డబ్బులు జమ చేసినట్లు చెబుతోంది. మరొక 325 కోట్ల రూపాయలను జమ చేయాలని చెప్పేసి విద్యాశాఖ మంత్రి గారే స్వయంగా చెప్పారు. కాబట్టి మొట్టమొదటిగా ఈ దసరా తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ పెండింగ్ talliki vndanam పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులన్నీ కూడా మీ ఖాతాల్లోకి జమ అవుతాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి ఇది మర్చిపోవద్దు. ఇంకా ఎవరైనా గ్రీవెన్స్ పెట్టుకోకుండా ఉంటే గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి గ్రీవెన్స్ పెట్టుకోండి. గ్రీవెన్స్ పెట్టుకుంటే మీకు ఖచ్చితంగా ఈ talliki vndanam పథకానికి సంబంధించిన 13,000 రూపాయల పెండింగ్ డబ్బులు అయితే మీకు విడుదలవుతాయి. మరి ఇక్కడ లిస్టులో కూడా మీరు పేరు చెక్ చేసుకున్నటువంటి అవకాశాన్ని ఏపీ ప్రభుత్వం కల్పించింది. మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు గ్రీవెన్స్ పెట్టుకున్న వారంతా కూడా ఒకసారి జాబితాలో మీ పేరుందా లేదా చెక్ చేసుకోండి. లేకపోతే మీరు NBM application status అని చెప్పి కొడితే అక్కడ మీ యొక్క ఆధార్ నెంబర్ ఇచ్చేసి ఆధార్ నెంబర్ ద్వారా మీకు వచ్చేటువంటి OTP enter చేసి తెలుసుకోవచ్చు లిస్టులో పేర్లు అనేది. లేదా సచివాలయానికి నేరుగా వెళ్ళి వెల్ఫేర్ సెక్రటరీ గారి ద్వారా మీరు ఈ talliki vndanam జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది కూడా తెలుసుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ విధంగా మీరు ప్రయత్నం చేయండి. ఇట్లా చేస్తే ఖచ్చితంగా దసరా తర్వాత మీకు talliki vndanam పెండింగ్ డబ్బులు 13,000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ఇక రెండవ పథకంగా మనం గమనించినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకం కోసం మహిళలు ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు అనేక సార్లు ఈ పథకానికి సంబంధించిన డబ్బులను వేయబోతున్నట్లు కూడా ఆయన చెప్పడం జరిగింది. మరి ఈ పథకానికి సంబంధించిన డబ్బులను వేయబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి మహిళ కూడా ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో దసరా తర్వాత ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం దరఖాస్తులు స్వీకరించబోతుంది. ముఖ్యంగా ఈ పథకానికి మనం గతంలో కూడా చాలా వీడియోస్లో చెప్పుకున్నాం. ada bidda Nidhi అనే పథకం ద్వారా SC, ST, BC, EBC, minority వర్గాలకు సంబంధించినటువంటి మైనారిటీలు మరియు జనరల్ కేటగిరీలకు సంబంధించినటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క ada bidda Nidhi పథకం అనేది వర్తిస్తుందని. మరి ada bidda Nidhi పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున మీకు సంవత్సరానికి 18,000 రూపాయలను అందించడం జరుగుతుందని. మరి ఈ పథకానికి సంబంధించి మీరు అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండాలని చెప్పి కూడా ఏపీ ప్రభుత్వం ఇప్పటికే అనేక సార్లు చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ పథకానికి అప్లై చేసుకోవాలంటే రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటేనే మీరు ఈ పథకానికి అర్హులవుతారనమాట. ముఖ్యంగా మీ యొక్క బ్యాంక్ ఖాతాతో పాటుగా అంటే ఈ ప్రూఫ్స్తో పాటుగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి, ఈకేవైసీ అయి ఉండాలి, బ్యాంక్ అకౌంట్కు NPCI link కూడా అయి ఉండాలి. ఇవి కూడా మీకు చాలా ఇంపార్టెంట్. నేను గతంలో కూడా చెప్పాను. ఇవన్నీ కూడా మీకు ఉంటేనే మహిళలకి యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదని చెప్పి నేను గతంలో కూడా మీకు అనేక సార్లు చెప్పాను, అనేక అప్డేట్స్ అయితే ఇచ్చానన్నమాట. ముఖ్యంగా ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే అప్డేట్ చేసుకుంటారో అప్పుడే మీకు యొక్క పథకాల ద్వారా డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ ప్రూఫ్స్ అన్నీ కలిగి ఉండి దాంతోపాటు నేను చెప్పినట్లు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా, ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఎందుకంటే బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు వస్తాయి కాబట్టి బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆల్రెడీ చాలామందికి మనకు talliki vndanam పథకం విడుదల చేసినప్పుడు కూడా ఈ ఎన్పిసిఐ లింక్ అనేది ఇన్యాక్టివ్గా ఉండడం వల్ల చాలామంది మహిళల ఖాతాల్లోకి ఈ 13,000 రూపాయల డబ్బులు అయితే జమ కాలేదు. మరి మీకు ఇప్పుడు అట్లాంటి పరిస్థితి రాకూడదు అంటే ఈ తల్లికి వందనంతో పాటుగా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన పైసలకు డబ్బులు కూడా పడతాయి కాబట్టి రెండు డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది అవసరం. కాబట్టి ఈ రెండు పథకాలకు ఎదురు చూస్తున్నటువంటి మహిళలు ఖచ్చితంగా ration card, Aadhaar card, bank అకౌంట్తో పాటుగా మీరు బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంది, సమస్య ఉంది అనుకుంటే మీరు కొత్త బ్యాంక్ అకౌంట్ లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. మీరు ఈ పథకానికి అప్లై చేసుకున్న తర్వాత ఈ దరఖాస్తులన్నీ కూడా గ్రామ వార్డు సచివాలయాల ద్వారా స్వీకరించడం జరుగుతుంది. ఈ దరఖాస్తులన్నీ స్వీకరించిన తర్వాత ఈ జాబితా అనేది మనకు జిల్లా కలెక్టర్కి పంపించడం జరుగుతుంది. అక్కడి నుంచి ఆమోదం తెలిపిన తర్వాత మళ్ళీ కూడా అర్హుల జాబితా అనేది రావడం జరుగుతుంది. ఈ విధంగా ప్రాసెస్ ఉంటుంది కాబట్టి మరికొంత సమయం కూడా పడుతుంది. కాబట్టి మనకు ముఖ్యంగా ముందుగా ఈ దసరా తర్వాత talliki vndanam పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులు 13,000 రూపాయలు అయితే వచ్చేయడం జరుగుతుంది. దాని తర్వాత ఈ ఆడబిడ్డ నిధి పథకానికి దరఖాస్తులు స్వీకరిస్తారు. ఈ దీపావళి కానుకగా ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మీకు నెలకు 1,500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. మరి ఈ పథకానికి సంబంధించినటువంటి పూర్తి స్థాయి విధి విధానాలు జరుగుతూ ఉన్నాయి. ఆలోపు మీరు ఏం చేస్తారంటే talliki vndanam పెండింగ్ ఇంకా ఎవరైనా ఉంటే వారు గ్రీవెన్స్ పెట్టుకోవడం కానీ, జాబితాలో పేరుందా లేదా చెక్ చేసుకోవడం కానీ, అలాగే చాలామంది talliki vndanam పథకానికి సంబంధించి చెప్పినప్పుడు మా పేరు మీద వేరే ఒకరి మీటర్లు కూడా లింక్ అయ్యాయన్న 6 దశల ధృవీకరణ, ఈ 6 దశల ధృవీకరణ రెండు పథకాలకు కూడా వర్తిస్తుంది. ఈ కరెంటు మీటర్లు ఎక్కువగా ఉండడం వల్ల 300 యూనిట్ల కరెంటు బిల్లు దాటితే కనుక ఈ పథకాలు రావు కాబట్టి ప్రభుత్వము ఆ గ్రీవెన్స్ పెట్టుకోమని అవకాశం ఇచ్చినా ఇవన్నీ కూడా క్లియర్ చేసుకున్నా కూడా ఇంకా ఆన్లైన్లో మాకు అలాగే చూపిస్తుంది, సచివాలయంలో అడిగితే ఇంకా టైం పడుతుంది అంటున్నారు అని చెప్పడం జరిగింది. చాలా ఇది మాత్రం వాస్తవం ఖచ్చితంగా. ఎందుకంటే మీరు అక్కడ మీ యొక్క ఆధార్ లింక్ లేకుండా చేయించినా కానీ అప్డేట్ అవ్వడానికి చాలా సమయం పడుతుంది. సంబంధిత అధికారులు అప్డేట్ అనేది చేయడం లేదు. ఈ అప్డేట్ చేయకపోవడం వల్ల ఏంటంటే మీకు ఎక్కువగా కరెంటు బిల్లు చూపించినట్లు అనేక రకాలుగా అక్కడ చూపిస్తూ ఉండడం వల్ల చాలామంది ఈ పథకాల ద్వారా లబ్ధి పొందలేకపోతున్నారు. మరి ఇటీవల విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అసెంబ్లీలో మాట్లాడుతూ ఈసారి తల్లికి వందనంలో ఆశా మరియు అంగన్వాడీ కార్యకర్తలకు కూడా అవకాశం ఇస్తాం. అలాగే ఈ 6 రకాల ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు రావడం, అలాగే 4 చక్రాల వాహనం ఉండడం, మెట్టా మాగాని భూమి 13 ఎకరాల కంటే ఎక్కువగా ఉండడం, ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండడం, అలాగే మనకు ప్రభుత్వ ఉద్యోగులుగా ఉండడం, మరి ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా పట్టణాల్లో 1000 చదరపడుగుల కంటే ఎక్కువ స్థలం కలిగి ఉండడం. మరి 6 రకాల ప్రాబ్లమ్స్ అనేటివి తీసేస్తాం. ఈ ఆప్షన్ తీసేసి మీకు నిజంగానే ఈ యొక్క పథకాల ద్వారా మేలు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవడానికి మీరు తెలుసుకుంటూ రెడీగా ఉంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క దసరా తర్వాత మనకు ఈ యొక్క పథకాలకు సంబంధించినటువంటి డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం జమ చేసేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి సిద్ధంగా ఉండి ఈ యొక్క 2 పథకాల ద్వారా కూడా మహిళలంతా కూడా ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తరపున మీకు దసరా తర్వాత ఈ 2 పథకాలకు సంబంధించిన డబ్బులు వస్తే త్వరలో ఈ రూల్స్ అన్ని కూడా తీసేస్తారు. కాబట్టి మీకు డబ్బులు రావడానికి ఇంకా ఈజీ అవుతుంది. కాబట్టి రెడీగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఈ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ సమాచారం మీకు ఉపయోగపడింది అని అనుకుంటున్నాను. మరి సమాచారం మీరు వీలైనంత మందికి షేర్ చేయండి. అలాగే వీడియోను లైక్ చేయండి. మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి వీడియో లింక్ను. వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని రెడీగా ఉంటారు ఈ పథకాల ద్వారా డబ్బులు పొందడానికి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చాలామంది కొత్తవారు కానీ పాతవారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసి వెళ్ళిపోతూ ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ కింద 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ అనే ఆప్షన్ను ఓకే చేసుకుంటే ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఏపీ ప్రభుత్వం నుంచి నేరుగా మీరు తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. మీ derangula Mahesh ఛానల్ మీకోసం ఎప్పటికప్పుడు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని తీసుకొస్తూ ఉంటుంది.